కామ్రేడ్స్, జూలై జూన్ రెండవ తేదీన పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి మనం ఇప్పటికే దాదాపు కంటే గత డిసెంబర్ నెల నుండి పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, పట్టణాల్లో ఉన్నటువంటి వారికి రెండు సెంట్లు, గ్రామాల్లో ఉన్నటువంటి వారి వారికి మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అలాగే పేదలు ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు నిధులు కేటాయించాలని ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఈ వాల్ పోస్టర్ల విధానంలో అందరి దృష్టికి తెస్తున్నాము. మరి గతంలో మాదిరిగానే అనేక వాగ్దానాలు చేసినాడు ఈయన. సూపర్ సిక్స్ పథకాలలో ముఖ్యమైనటువంటి పథకం ఇది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము అడిగేది ఏమంటే, మీరు హామీ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా నిరుపేదలైనటువంటి వారికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అర్హులైన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షలు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి మేము రేపు రెండవ తారీఖున పెద్ద ఎత్తున తహసీల్దార్ కార్యాలయం ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపు మేరకి ఈ నెల రేపు నెల రెండో తారీఖు ఇరవై ఆరు జిల్లాల్లో ఈ కార్యక్రమం కలెక్టర్ ముందు జరుగుతుంది. దాని విధానంగా అన్ని మండల కేంద్రాల్లో కూడా తహసీల్దార్ కార్యాలయం ముందు భారత కమ్యూనిస్టు పార్టీ పేదల కోసం పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు వాళ్ళకి ఉసుక కడ్డీ పేదలకి వాళ్ళకి సమకూర్చి పేదవాని కల నిజం చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ పేదవాని కోసం పోరాడుతుంది. ఖచ్చితంగా పేదల కోసం ఖచ్చితంగా భారత కమ్యూనిస్టు పార్టీ కూడా అందవేట్ల అంద అన్ని విధ సమస్యలపైన పోరాడుతుందని ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. జూన్ రెండో తారీఖుకి పేదలను కలుపుకొని పెద్ద ఎత్తున కూడా గతంలో కూడా సచివాలయం ముందు ధర్నా చేశాము. పార్టీ పిలుపుతో కూడా ఈరోజు రేపు జూన్ రెండో తారీఖు జరిగే దానికి పేదలందరూ సహకరించి చేసే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు అధికారంకి వచ్చే అధికారంలోకి వచ్చే ముందు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాను, మళ్ళీ చేనేత కార్మికులకు నేతన్న నేస్తం కింద ఇరవై నాలుగు వేల రూపాయలు వేస్తుండేది ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో. దానికి ముప్పై ఆరు వేల రూపాయలు కూడా చేసి చేనేత కార్మికులకు ఖచ్చితంగా ఆదుకుంటానని చెప్పాడు. మళ్ళీ పట్టి రాయితీ బుక్కులు, సిల్క్ రాయితీ బుక్కులు ఇస్తానన్నాడు. చేనేత కార్మికులకు పెన్షన్లు యాభై వేల యాభై ఏళ్ళకే ఇస్తానని చెప్పాను అన్నాడు. ఇంతవరకు సంవత్సర కాలం గడుస్తుంది. దాదాపు ఇరవై యాభై రెండు యాభై మూడు నాలుగు యాభై నాలుగు సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు చేనేత కార్మికులు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు ఈ కూటమి ప్రభుత్వంలో అందడం లేదని తెలియజేసుకుంటూ ఈ జూన్ రెండో తారీఖున జరిగే మండల కేంద్రాల్లో కానీ జిల్లా కేంద్రాల్లో కానీ మా చేనేత కార్మిక సంఘం తరపున పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటున్నాను.
కామ్రేడ్స్,
వీడియో తీస్తానా?
జూన్ రెండో తారీఖున జరగబోయే
వీడియో కరెక్టే.
జరగబోయే తహసీల్దార్ తహసీల్దార్ కార్యాలయంలోన ధర్నా చేపడతాం. అలాగే కార్మిక సమస్యలని నలభై నాలుగు నలభై నాలుగు జీవో నుండి నాలుగు జీవోల వరకు కుదించినారు. దీని మీద కూడా మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తాము. అలాగే సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పింది. ఇంతవరకు గ్రామాల్లో ఉన్న మూడు సెంట్లు, పట్టణంలో ఉన్న రెండు సెంట్లు ఇస్తామని చెప్పి ఇంతవరకు మోసపూర్వకంగా చెప్తున్నాడు. దానికి సంబంధించి రేపు జరగబోయే కార్యక్రమంకి మా ఏఐటీయూసీ తరపున ఆటో డ్రైవర్లు కానీ, మోటార్ వర్కర్స్ యూనియన్ వాళ్ళు కానీ, హమాలీ వర్కర్స్ కానీ, స్వచ్ఛ భారత్లు కానీ ఈ విజయవంతం చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.